హాయ్, నేను మీ రాజేంద్ర ప్రసాద్ దేవరపల్లి. చట్టాలని మార్చాలి, రాజ్యాంగం మార్చాలి, కఠినతరం చేయాలి అని అంటున్నారు. కరెక్టే, కానీ చట్టాలని మార్చాల్సినంత అవసరం లేదు. కరెక్ట్, చట్టాలు కరెక్ట్గానే ఉన్నాయి, బాగానే ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇంకోటి కూడా ఏంటంటే చట్టాలని ఎవరి కోసం మార్చాలి? పేదవాడి కోసమా లేకపోతే డబ్బులున్నవాడి కోసం? పేదవాడు చేస్తే శిక్ష ఎంబడే పడుతుంది. కానీ డబ్బులు ఉన్నవాడు కానీ ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వాళ్ళు కానీ చేస్తే దానికి ఎన్ని దారులు ఉన్నాయో అన్నీ ఎతుకుతారు, అంత ఎస్కేప్ అవుతారు. అదే పేదవాడు చేస్తే ఇమ్మీడియట్గా అసలుకి చట్టంలో లేని కూడా ఇమ్మీడియట్గా పరిగెత్తుకుంటూ వచ్చి పడిపోతాయి, శిక్ష పడిపోయింది. శిక్ష కూడా కాదు అది, కరెక్ట్ చెప్పాలంటే శిక్షకు మించింది ఏదో జరిగిపోయింది. అంతకుముందు ఒకసారి రేప్ జరిగితే కూడా రాజశేఖర రెడ్డి ఇట్లనే ఎన్కౌంటర్ చేసి పడేసాడు. అది ఎవరికి? ఆ కండక్టరు, క్లీనర్లు, అంటే I mean low middle class people అయితే, అదే అబోవ్ మిడిల్ క్లాస్ పీపుల్ అయితే ఏదో ఒక రకంగా ఏదో ఒక విధంగా చట్టాలని లూప్ హోల్స్ అది ఇది అని చెప్పేసి ఏదో ఒక రకంగా వాళ్ళు ఎస్కేప్ అవుతారు. అదే మనము గమనించాలి. ఇంకోటి కూడా ఏంటంటే మందు తాగారు, డ్రగ్స్ సేవించారు, వాటి వల్లనే జరుగుతుంది అనేది ఎంతవరకు కరెక్ట్? మందు తాగాడు, డ్రగ్స్ తాగాడు తీసుకొని చేసేవాడు ఏం చేస్తాడంటే, మందు తాగి మత్తులో ఉన్నవాడు ఏదో దారిలో పోతూ ఉంటే దారిలో కనపడిన వాళ్ళని ఏదో పైశాచికంగా రేప్ చేశాడంటే ఓకే, కానీ అట్లా కాకుండా ఇంకోటి మనం రెండు ఇక్కడ అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే, మందు తాగి దారిన పోతా ఆ మత్తులో ఏదో రేప్ చేశాడు అనేది ఒకటి, రేప్ చేయడానికే మందు తాగి వచ్చాడు, డ్రగ్స్ తీసుకొని వచ్చాడు అనేది రెండు. ఈ రెండింటికి చాలా డిఫరెన్స్ ఉంది. మందు తాగి రేప్ చేయడము, రేప్ చేయడం కోసం మందు తాగడము, ఇది మనం ఆలోచించాల్సిన విషయం. ఇంకోటి కూడా ఏంటంటే మొన్న జరిగిన సంఘటనలో ఎక్కడో లోపల ఉన్న అమ్మాయిని, ఆ అమ్మాయిని పడుకొని అసలుకి ఎక్కడ అక్కడ ఎందుకు వీళ్ళు ఉన్నారనేది ఆలోచించాలా. అది కూడా ఒక మీటింగ్ హాల్కి తీసుకెళ్ళి, అంటే ఇప్పుడు మనం ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ కాపాడాలి కాపాడాలి అనేవాళ్ళు కూడా వాళ్ళకే హెల్ప్ చేస్తున్నారు. లేకపోతే ఈ రేప్ చేసేవాడు, చంపేసేవాడు అంత దూరం వచ్చి అది ఒక ప్లాన్ ప్రకారం, స్కెచ్ ప్రకారం చేయడు ఈ మత్తులో ఉన్నవాడు. ఈ రెండు గమనించాల్సిన విషయాలు. ఇంకోటి కూడా ఏంటంటే చట్టాలు కఠినం చేయాలి. ఇంకోటి కూడా ఏంటంటే తప్పించుకోవడానికి కూడా వీలు లేకుండా చేయాలి. కానీ డబ్బులున్న వాళ్ళు, ఈ ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వాళ్ళు ఎన్ని చట్టాలు చేసినా ఎన్ని చేసినా సరే తప్పించుకుంటున్నారు. అది జరగకుండా మనము చూడాలి. ఇప్పుడు ఈ కింద వారికి ఏదైతే శిక్ష పడుతుందో, ఎంత త్వరగా పడుతుందో అంత త్వరగానే వాళ్ళకు కూడా పడేటట్టు మనము నిర్ణయాలు తీసుకోవాలి. ఇది ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన విషయం. Okay friends, thank you.